Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఇన్సిడెంట్స్ ఎట్లాంటివి జరుగుతున్నాయి అంటే దొంగ బాబాలు దొంగ పూజలు చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సొమ్ములు కావచ్చు, లేకపోతే నగదు కావచ్చు, దోచుకు వెళ్ళినటువంటి సిట్యుయేషన్స్ అయితే కేసెస్ అయితే చాలానే వెలుగులోకి వస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. హైదరాబాద్ దట్టు కాచిగూడలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. మోసం చేసింది చదువుకోని వాళ్ళనో ఎవరినో కాదు, ఏకంగా కాలేజ్ లో లెక్చరర్ గా పనిచేస్తున్న ఆవిడనే ఒక దొంగ బాబా మోసం చేసిన సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది. ఆ కేసు ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి అయితే చేరిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తంగా ఆమె దగ్గర పూర్తిగా గోల్డే కాదు, ఆ తర్వాత నగదు రూపంలో ఆయన కాజేసిన మొత్తం ఎంత అంటే అక్షరాల ఇరవై లక్షలు ముట్ట చెప్పింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దొంగ బాబాల మాటలు వినడానికి చదువుకున్నారా లేకపోతే చదువు లేదా అనేది అసలు సంబంధమే లేదు అనేటువంటిది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ విన్నప్పుడు మనకైతే అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ మీ ఇంటికి నరఘోష ఉంది, మీకు ఇంకేదో అనర్థం జరగబోతోంది, మీరు ఈ పూజలు చేయించాలి, లేకపోతే మీకు అరిష్టమే ఉంటుంది అంటూ భయపడుతూ ఇట్లాంటి బాబాలు రెచ్చిపోతూ ఉంటారు. వీళ్ళు ఎట్లా ఎలా తెలుస్తారు ఏంటి అని అంటే ఎవరో ఒకళ్ళు ఇట్లనే ఇప్పుడు ఈ అధ్యాపకురాలు ఎవరైతే ఉన్నారో ఆమె ఆమెకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్రెండ్ కి చెప్పుకోవడం, ఆ ఫ్రెండ్ ఏమో ఉచిత సలహా ఇస్తూ ఇట్లా ఒక బాబా ఉన్నాడు, ఈయన మొత్తం అంతా మాయ చేసేస్తాడు, పూజలు చేస్తే పూర్తిగా నీకున్నటువంటి అరిష్టాలన్నీ పోతాయి, నరఘోష అని ఇంకేదో అని ఇంకేదో అని రకరకాల మాటలు చెప్పిన తర్వాత ఈ దొంగ బాబాలకు అట్రాక్ట్ అయ్యే చాలా మంది కూడా నిజంగానే ఇట్లా పూజ చేస్తే పోతుందేమో అనేటువంటిది నమ్మకంతోని వాళ్ళు ఎంత అడిగితే అంత, ఎన్ని లక్షలు అంటే అన్ని లక్షలు, ఏ పూజ అంటే ఆ పూజ చేయించుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అది ఇప్పుడు కాచిగూడ పరిధిలో ఒక ఏకంగా ఒక లెక్చరర్ ఎవరైతే పిల్లలకు పాఠాలు చెప్పేటటువంటి లెక్చరరే ఈ దొంగ బాబా మాయలో పడి ఆమె ఏకంగా ఇరవై లక్షలు పోగొట్టుకుందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా నమ్మిస్తున్నారు ఈ బాబాలు. అట్లాగే మోసపోవడానికి ప్రజలు కూడా ఎంత బాగా సిద్ధంగా ఉన్నారో అనేటువంటిది స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. ఇది ఎక్కడ అంటే కాచిగూడకు చెందినటువంటి ఒక మహిళ, ఈమె దిల్సుఖ్ నగర్ లో జూనియర్ కళాశాలలో లెక్చరర్ గా పనిచేస్తుంది. అయితే లెక్చరర్ భర్త చనిపోయిండు. సో లెక్చరర్ భర్త అనుకోకుండా చనిపోవడంతో ఏదో అసలు అనుకోకుండా ఎట్లా చనిపోయిండు ఏంటి అని ఆ ఆమె ఆ కుటుంబం ఆ గడవడం కూడా కష్టంగా మారిపోయింది. సో ఈమె లెక్చరర్ లెక్చరర్ గా మారిపోయింది కాబట్టి తన పరిస్థితి గురించి తరచూ ఈమె ఒక ప్రిన్సిపాల్ తో చెప్పుకుని బాధపడేదంట. ఇప్పుడు ఎక్కడైతే పనిచేస్తుందో ఆ ప్రిన్సిపల్ కి చెప్పేదంట. ఆమె ఈ సమస్యలన్నీ విన్న తర్వాత సలహా ఇచ్చింది. ఏకంగా జూనియర్ కళాశాలలో ఎక్కడైతే ఈమె పనిచేస్తుందో వాళ్ళ ప్రిన్సిపలే ఇచ్చినటువంటి సలహా ఇదనమాట.
చెప్పినట్టే ఆమె ఎల్బీ నగర్ కు చెందిన ఒక శివ స్వామిని, శివ అనే స్వామిని ఆశ్రయించిండ్రు. ఆరు ఈమె చెప్పుకోవడానికి, బాధలు చెప్పుకోవడానికి ఆమె ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తిగా ఆమె ఏంటి ఏంది అనేది పూర్తిగా వివరాలు తెలుసుకోవడం, ఆ తర్వాత ఈ పూజ చేయండి ఆ పూజ చేయండి అని అంటూ మభ్యపెట్టడం, ఆ తర్వాత ఆమె పూర్తిగా నమ్మేసింది అతన్ని. ఆ నీకు ఇది ఉంది అది ఉంది, ఇలా అయింది అలా జరిగింది, ఆ రోజు అది చేయకపోయి ఉంటే నీకు ఇలా జరిగేది కాదు, ఇట్లా ఆమె గురించి పూర్తిగా బ్యాక్గ్రౌండ్ లో అందరి ద్వారా తెలుసుకున్న తర్వాత ఈ బాబా ఆమెను నమ్మించడానికి పూర్తిగా ఆమె చుట్టుపక్కల జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ ని చెప్పడం అయితే జరిగింది. మరి నిజంగానే ఈ ప్రిన్సిపల్ కే ఆమె ఇవన్నీ చెప్పింది కాబట్టి, ప్రిన్సిపల్ ద్వారానే ఇప్పుడు ఈ బాబాకు పరిచయం అయింది కాబట్టి, ఈ ప్రిన్సిపలే పూర్తిగా ఈమె జరి ఈమెకు జరిగినటువంటి అన్నిటినీ చెప్పింది కాబట్టి సేమ్ అవే బాబా ఈమెకు చెప్పిన తర్వాత నమ్మింది, చాలా ఈజీగా నమ్మింది. ఆ తర్వాత ఎంత లక్ష డెబ్బై వేలతోని పూర్తిగా పూజలు చేయాలి అనేటువంటిది ఒకటి, ఆ తర్వాత ఇరవై తులాల బంగారు ఆభరణాలు కూడా మీరు ఇచ్చుకుంటే ఇంకా మంచి పూజ చేద్దాం, ఆ తర్వాత మీకున్నటువంటి నరఘోష కావచ్చు అరిష్టాలు అన్ని పోతాయని నమ్మించి పూర్తిగా ఆ లెక్చరర్ దగ్గర ఇరవై లక్షలు ఆల్మోస్ట్, అంటే వాళ్ళ ఇంటికి సంబంధించిన పేపర్స్ కూడా బాబా ఏదో ఒకటి ఆ నమ్మించి ఆరు భయపెట్టించి ఆమె దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి సంబంధించిన పేపర్లు కూడా తీసుకోవడం జరిగింది. ఈ విషయం అంతా ఇప్పుడు ఈ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో లెక్చరర్ కి సంబంధించి ఆ వాళ్ళ అమ్మాయికి ఈ విషయం తెలవడంతో డైరెక్ట్ గా బాబా ఇంటికి వెళ్ళి గొడవ పడ్డం, మీ మీద ఖచ్చితంగా నేను కేసు వెయ్యబోతున్నాను, ఇంత మోసం చేస్తావా అంటూ పూర్తిగా భయపట్టియడంతో ఆ పేపర్స్ అయితే బాబా ఇచ్చేశాడు. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రం కాచిగూడ పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు చేసింది. ఇట్లా దొంగ బాబా ఉన్నాడు, పూర్తిగా నమ్మించాడు, మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాం, దయచేసి ఈయన మీద చర్య తీసుకోండి అంటూ అలా అమ్మాయికి తెలిసి ఎంటర్ అయింది కాబట్టి ఇదంతా బయటపడింది. లేదంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైతే సొంత ఇల్లుందో వాళ్ళ కష్టాలు ఉన్నటువంటి ఆ ఇల్లును కూడా పోగొట్టుకునే వాళ్ళు. సో ఇట్లా దొంగ బాబాలు రెచ్చిపోతున్నారు. దయచేసి ఇట్లాంటి దొంగ బాబాలు కావచ్చు, లేదంటే ఇట్లా ఏదో ఒకటి చెప్పి ఇది చేస్తాం అది చేస్తామని నమ్మించే వాళ్ళను దయచేసి నమ్మకండి అని ఎన్నిసార్లు అవగాహన కల్పించినా, ఎన్ని ఇన్సిడెంట్ జరిగినా పదే పదే ఇట్లాంటి కేసులు మాత్రం నమోదవుతున్న సిచ్యువేషన్. ఒకటే చెప్తున్నారు పోలీసులు కూడా, మీరు చదువుకున్నటువంటి వాళ్ళు యాజ్ అ లెక్చరర్ మీరు పిల్లలకు చెప్పాల్సింది పోయి మీరే ఇట్లాంటి దొంగ బాబాల్ని నమ్మితే ఎట్లా అనేది కూడా లెక్చరర్ ని క్వశ్చన్ చేసినట్టుగా చెప్తున్నారు. పూర్తిగా అయితే ఇప్పుడు దొంగ బాబా మీద కేసు అయితే నమోదైంది. ఆయనను ప్రశ్నించే అవకాశం అయితే కనిపిస్తోంది.